తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం పరిపాలనలో ఘోరంగా విఫలమైందన్నారు కరీంనగర్ బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి వినోద్ కుమార్. కాంగ్రెస్ ఇచ్చిన ఆరు గ్యారంటీలపై గ్రామాల్లో ప్రజలు ఆగ్రహంగా ఉన్నారన్న వినోద్, కాంగ్రెస్ బీజేపీ అబద్దపు ప్రచారాలు, మోసాలపై గ్రామాల్లో రచ్చబండ దగ్గర చర్చ జరగాలన్నారు. అధికారంలోకి వచ్చిన ఆరు నెలల్లో అద్భుతమైన పరిపాలన అందించాల్సి ఉంటుందని, కానీ రాష్ట్ర ప్రభుత్వం విఫలమైందన్నారు వినోద్ కుమార్. తెలంగాణకు రావాల్సిన నిధుల గురించి కొట్లాడేది కేవలం బీఆర్ఎస్ ఎంపీలు మాత్రమే అన్నారు వినోద్.
ఎంపీగా ఎంత ఉన్నదో వకీల్గా కూడా నేను అంత పనిచేసిన. కేంద్ర ప్రభుత్వం వంద సిటీలు ప్రకటించింది, ఒక్కొక్క రాష్ట్రానికి ఒక లెక్క ప్రకారం ఇచ్చింది. నేను లెక్క తీసిన మనకు మూడు రావాలి, టూ పాయింట్ ఫైవ్ కంటే ఎక్కువ పాయింట్లు ఉంటాయి. ఇది మ్యాథమెటిక్స్. రెండు పాయింట్ ఫైవ్ కంటే ఆరు ఉంటే అది రౌండ్ ఆఫ్ చేయాలి. వాళ్ళు ఏం చేసిండ్రు, మన ఇటు తిప్పిండు. నేను చెప్పిన వెంకయ్య నాయుడు గారు, అక్కడ ఉన్నటువంటి సెక్రటరీ వీరు వచ్చిండ్రు. నేను చెప్పిన నేను ఇది హైకోర్టులో వేస్తా లేదా సుప్రీంకోర్టులో వేస్తా, వాళ్ళు పరేషాన్ అవుతారు. వంద సీట్లు ప్రకటించాలి, ఎల్లుండి ప్రధానమంత్రి డేట్ పెట్టుకున్నాడు. నేను చెప్పిన నీ పాలసీ రాంగ్ ఉన్నది, నేను ఛాలెంజ్ చేస్తా అంటే తీసుకో వినోద్ అని చెప్పిండు. ప్రెస్ మీద చెప్తాను నేను, ఎందుకంటే ఓట్లు అడిగేటప్పుడు నేను ఎందుకు కామ్గా ఉండాలి? తమిళనాడు ఐదు ఇచ్చిండు, తెలంగాణకు రెండు ఎందుకు ఇస్తావు బిడ్డ, ఇది తప్పు చేసినావు అని చెప్పి బరాబర్ గట్టిగా అడిగినా. నేను చెప్పిన అప్పటి వరకే సుప్రీంకోర్టు ఒక మంచి సీనియర్ అడ్వకేట్ను మాట్లాడుకున్నా, ఓ ఇరవై లక్షల ఫీజు అంటే కూడా ఓకే అని చెప్పిన, సుప్రీంకోర్టులో ఏ పోతున్నా కేసు అని చెప్పిన, ఎందుకంటే నీ పాలసీ రాంగ్ అని చెప్పిన. అప్పుడు దిగొచ్చి ఒప్పుకొని ఇది శాంక్షన్ అయితే కరీంనగర్ నగరానికి వచ్చింది.